హాయ్ అండి, నమస్తే. బాగున్నారా అందరూ? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని, అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నామండి. నేను మరొక కొత్త అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే గ్రీన్ చెఫ్ కోరల్. ఇది ఐఎస్ఓ స్టాండర్డ్ అండి, ఐఎస్ఐ స్టాండర్డ్ది. చూసారా, ఐఎస్ఐ మార్క్ ఉంది దీనికి. తర్వాత నేను కుక్కర్స్ అండి, కుక్కర్స్ కాంబో బుక్ చేసుకున్నానండి ఫ్లిప్కార్ట్ BIG BILIYAN DAYSలో. ఇప్పుడు నేను దసరా ఆఫర్ కింద వస్తుందండి. ఇది గ్రీన్ చెఫ్ కోరల్ అనమాట. దీని 5 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. దీనిలో ఏంటంటే నేను కుక్కర్స్ కాంబో ఒకటి చూశానండి. 5 litres, 3 litres, 2 litres cooker అయితే నేను కాంబో ప్యాక్ అయితే ఆఫర్ చేసుకున్నానండి. ఇది మనకి చాలా తక్కువ కాస్ట్ కూడా వచ్చిందండి. 1100కే మనకి ఈ 3 కుక్కర్లు అనేది రావటం జరిగిందండి. ఇది ఒకసారి దీనిలో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తున్నానండి. ఇది గ్రీన్ చెఫ్ కంపెనీ అండి. ఇది ప్రజెంట్ ట్రెండింగ్ కూడా ఉంది, బాగా సేల్ కూడా బాగుందని చెప్పి చూపిస్తున్నారండి. ఇప్పుడు నేను ఏమేమి ఉన్నాయో దీనిలో చూపిస్తానండి. 5 లీటర్స్ కుక్కర్ అండి ఇది. ఇవి హ్యాండిల్స్ అయితే వేరుగా వచ్చినాయి. దీనికి నేను ఫిక్స్ చేసి చూద్దాంలే అని చెప్పేసి ఇలాగా లిడ్ అండి ఇది. ఈ లిడ్కి ఇది వేరుగా వచ్చిందండి. ఈ హ్యాండిల్స్ రెండు వేరుగా వచ్చినాయండి. నేను ఫిక్స్ చేశానండి. ఈ 5 లీటర్స్ కుక్కర్కి అయితే ఇలాగా లిడ్ విజిల్ వచ్చిందండి. ఇది టోటల్గా దీని యొక్క ఇదండి, చూసారా ఇలా ఉందండి. ఇది 5 లీటర్స్ కదండి. ఇప్పుడు నేను 3 లీటర్స్ది కూడా చూపిస్తాను. 3 లీటర్స్ కూడా ఇదిగోండి ఇట్లా వచ్చింది. ఇది దీనికి లిడ్ అండి. దీనికి కూడా వేరే లిడ్ ప్లస్ విజిల్ ఇట్లా ఇదండి విజిల్, హ్యాండిల్స్ ఇట్లాగా వేరువేరుగా వచ్చినాయి అండి. నేను ఫిక్స్ చేసి చూపించానండి. ఇది కూడా ఫిల్ చేసి చూపిస్తానండి మీకు. ఈ గ్రీన్ చెఫ్ వరల్డ్ అండి, అంతకుముందు కూడా నేను వాడానండి, బాగుందండి. నేను గతంలో తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఆఫర్లో ఉందని తీసుకున్నాను. పోయినసారి కూడా ఆఫర్లో నేను ఇదే తీసుకున్నానండి. రీజనబుల్ కాస్ట్కే వచ్చింది, బాగుందండి. ఐఎస్ఐ స్టాండర్డ్ కాబట్టి మనం ఏం ఆలోచించక్కర్లేదండి, వాడచ్చు. ఇట్లా ఉందండి. ఇప్పుడు 2 లీటర్స్ కుక్కర్ ఉందండి. 2 లీటర్స్కి ఏం చేశారంటే ఇట్లా వచ్చిందండి, చిన్నది. ఈ హ్యాండిల్ వేరుగా వచ్చిందండి. అయితే ఇదేమైందంటే దీనికి లిడ్ ఇవ్వలేదండి. ఈ 3 లీటర్స్ దానికి 2 లీటర్స్ దానికి లిడ్డు అనేది సేమ్గా ఇచ్చారండి.
2 లీటర్స్ దాని లిడ్డే దీనికి కూడా సెట్ అయిద్దండి. గతంలో నేను వాడాను కాబట్టి బాగుంది కాబట్టి మీ అందరికి కూడా అవసరం అవుద్దని అని చెప్పి నేను చూపిస్తున్నానండి. దీన్ని కూడా మనము ఒక ఇద్దరు మనుషులకి చక్కగా చాలా హ్యాపీగా ఉంటుందండి. రైస్ వండుకోవడానికి కానీ ఇడ్లీ కానీ ఏదైనా చేసుకోవడానికి. చూసారా, చాలా బాగున్నాయండి ఈ కాంబో ఆఫర్లో ఈ 3 కుక్కర్స్ అయితే. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డేస్లో తీసుకున్నానండి. 3 కలిపి కూడా 1100 రూపాయలే పడిందండి నాకు. విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. ఇట్లు మీ iSmart Shyam all in one. Thank you.